ఎంత బాగా చెప్పారు పాస్టర్ గారు అంటే దేవుడు చూపించాడు అనుకుంటాం మనం. నీ నామమున ప్రవచింపలేదా, దెయ్యములు వెళ్ళగొట్టలేదా, అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడును ఎరుగను, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండి, మీకు పరలోకం ఇవ్వను.
మిమ్మును ఎన్నడూ ఎరుగను. అక్రమము ఉండని వారి.
ఇలాంటి వారికి పరలోకం లేదు. పరలోకం వెళ్ళాలంటే ఇలా చేయకూడదు. అది బైబిల్లో ఎలా చేయాలో అది రాయబడి ఉంది. పరలోకం వెళ్ళాలంటే, పరలోకానికి తీసుకొని వెళ్ళాలంటే, దేవుని నమ్మించాలంటే రోగాలు పోగొట్టి ప్రభువును నమ్మిస్తానని చెప్పకు. రోగం పోకపోతే నమ్మవా?